ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు హైదరాబాద్ నగరంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు జరగనున్నాయని ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి తెలిపారు. ఈ మహాసభల ప్రారంభ రోజు ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్న బహిరంగ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం నల్గొండలోని దొడ్డికొమరయ్య భవనంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ, యువతీ యువకులు దేశ భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ఉందని, వారందరికీ సరైన మార్గదర్శనం కోసం మహిళా సంఘం వివిధ ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. విద్యపై దృష్టి పెట్టాలని, మత్తు పదార్థాలు, మద్యపానం వంటి చెడు అలవాట్లను విడనాడాలని యువతకు పిలుపునిచ్చారు. మహిళలపై జరుగుతున్న దాడులకు మద్యం, అశ్లీలత వంటి సామాజిక మాధ్యమాలే కారణమని పేర్కొంటూ ప్రభుత్వాలు వీటిని నిరోధించడంలో గట్టి చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. ఐద్వా పోరాటాల ఫలితంగా మహిళలకు అనేక చట్టాలు, రక్షణలు లభించాయని, అయినప్పటికీ నేరాలు తగ్గకపోవడం తీవ్రమైన ఆందోళనకర విషయమని వ్యాఖ్యానించారు. బిల్కీస్ బానో కేసు ఉదాహరణగా తీసుకుంటూ నిందితులు యథేచ్ఛగా తిరుగుతూ బాధితులు శిక్ష పడుతున్న పరిస్థితి ప్రభుత్వాల వైఫల్యాన్ని చూపుతుందని ఆమె విమర్శించారు. బిల్కీస్ కుటుంబానికి అండగా నిలిచి పోరాడి నిందితులను తిరిగి జైలుకు పంపించడంలో మహిళా సంఘం పాత్ర చారిత్రకమని ఆమె తెలిపారు. గృహహింస చట్టం, ఆస్తి హక్కు చట్టం, మహిళలకు రిజర్వేషన్లు ఇవన్నీ ఐద్వా ఉద్యమాల ఫలితమని ఆమె గుర్తు చేశారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ చట్టం అమల్లో ఘోరంగా విఫలమైందని పేర్కొంటూ వెంటనే చట్టసభలలో మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలని ఆమె డిమాండ్ చేశారు. మహిళల అభ్యున్నతి కోసం భవిష్యత్ ఉద్యమాలకు సంబంధించిన తీర్మానాలు జాతీయ మహాసభలలో ఆమోదించనున్నట్లు, దేశవ్యాప్తంగా వెయ్యి మంది ప్రతినిధులు హాజరు కానున్నట్లు తెలిపారు. తెలంగాణలో ఐద్వా జాతీయ మహాసభలు జరగడం ఇదే మొదటిసారి అని ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా యువత కవాతు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఇతర ప్రదర్శనలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇరవై ఐదున జరగనున్న బహిరంగ సభకు జాతీయ నాయకులు హాజరవుతారని, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని మహాసభలను జయప్రదం చేయవలసిందిగా మల్లు లక్ష్మి పిలుపునిచ్చారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఐద్వా జిల్లా కార్యదర్శి పాలడుగు ప్రభావతి, అధ్యక్షురాలు పోలేవైన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండా అనురాధ, జిల్లా ఉపాధ్యక్షురాలు జిట్టా సరోజ, తుమ్మల పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఐద్వా పద్నాలుగవ జాతీయ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు హైదరాబాద్లో ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నవి. ఇరవై ఐదవ తేదీ రోజు ఎస్వికే దగ్గర సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ప్రదర్శన మొదలయ్యి నారాయణగూడెం ఆర్టీసీ క్రాస్ రోడ్డు మన బస్ భవన్ దగ్గర బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభకు వేలాది మందిగా తరలి వచ్చి ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలని మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళా హక్కుల కోసం ఐద్వా నిర్విరామంగా కృషి చేస్తూ అనేక హక్కులు సాధించుకున్నాం. సమాన పనికి సమాన వేతనం, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టము, అట్లాగే స్థానిక సంస్థల్లో మహిళా రిజర్వేషన్లు, లైంగిక వేధింపుల చట్టం, జాతీయ మహిళా కమిషన్లు, రాష్ట్ర కమిషన్లు, అట్లాగే మన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్లు సాధించుకున్నాం. విధాన నిర్ణయాలలో మహిళకు భాగస్వామ్యం కావాలని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటాలు చేసి చట్టాన్ని సాధించుకున్నాం. ఆ చట్టాన్ని అమలు చేయడంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మహిళలు ఇవాళ అనేక రంగాల్లో, విద్యలో, వైద్యంలో, రాజకీయాల్లో, సైన్స్ రంగంలో కానీ, క్రీడల్లో కానీ అనేక రంగాల్లో ముందుకు వెళ్తూ అనేక విజయాలు సాధిస్తున్నప్పుడు కూడా మహిళల పట్ల వివక్షత, అణిచివేత, అనేక రూపాల్లో హింస, లైంగిక దాడింపులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నారు. కాబట్టి మహిళల యొక్క విలువలను పెంచే విధంగా, గౌరవాన్ని పెంచే విధంగా విధి విధానాలు రూపొందించాలని, అట్లాగే మహిళల కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరోపక్క ఏంటంటే ఉపాధి అవకాశాలు తగ్గిపోతూ ఉన్నాయి. మహిళల ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. విద్య హక్కుగా ఉండాలి, వైద్యం హక్కుగా ఉండాలి. అట్లాగే ఇండ్ల స్థలాలు లేక చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది అర్హులైనటువంటి వాళ్ళు ముప్పై లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు కల్పించి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వాలని కూడా ఆ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి వాళ్ళ వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్తున్నారు. వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వాలని కూడా ప్రధాన డిమాండ్గా పెట్ పెడుతున్నాం. దేశవ్యాప్తంగా చూసినట్లయితే మైక్రో ఫైనాన్స్ వల్ల రుణాలు తెచ్చుకొని వాళ్ళ చాలామంది మహిళలు వడ్డీ కట్టలేకపోతే వేధింపులు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు దేశవ్యాప్తంగా మహిళలు నిరుద్యోగం పెరిగిపోయింది, పేదరికం పెరిగిపోయింది, అట్లాగే మహిళల రక్తహీనత పెరిగిపోయింది, ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇవన్నిటిని మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకొని వాటి అమలు కోసం ఇప్పటికే మేము ఆరు కమిషన్ పేపర్స్ ఆ మహాసభల్లో పెడుతున్నాం. సామ్రాజ్యవాదం మహిళలు పట్ల ఎట్లా ఉంది ప్రభావం, మనువాదము పట్ల మహిళలు అంటే మనువాదము ఇవాళ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మనువాదం రావటం వల్ల ఇవాళ మళ్ళీ ఆ మనువాదం దాంట్లో ఏముందంటే ప్రధానంగా స్త్రీలు స్త్రీలకు స్వేచ్ఛ అవసరం లేదు, స్త్రీలు ఇంటికే పరిమితం కావాలి, స్త్రీలు భర్త కనుసనలోనే ఉండాలి, పిల్లల్ని కానీ యంత్రంలాగా ఉండాలనే విధంగా దాంట్లో ఉన్నది. అందుకే మహిళలందరూ ఆలోచించాలి. ఆ మనువాదాన్ని తిప్పికొట్టడం కోసము ఇవాళ మహిళల్ని చైతన్యం చేయడం కోసం మేము అనేక ఉద్యమాలు కూడా నిర్వహించడానికి ప్లాన్ చేసుకోవటం జరుగుతూ ఉంది. మరోపక్క మహిళల హక్కుల కోసం అందరూ ఐక్యంగా ఉద్యమించాలి. ఇప్పటికే మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం సామాజిక రాజకీయ అంశాలతో పాటు అనేక సమస్యలను రాజకీయ ఎజెండాలకు తీసుకొచ్చి స్వతంత్రంగా అనేక ఐక్య ఉద్యమాలు నిర్మిస్తూ ఉద్యమాలు చేస్తూ అనేక హక్కులు సాధించుకున్నాం. ఇలా సాధించుకున్న హక్కులు కూడా ఇవాళ నిర్వీర్యమయ్యే స్థితిలో ఉన్నాయి. కాబట్టి మేము భవిష్యత్తులో ఈ ఈ కార్యాచరణ కోసం, మహిళ సాధించుకున్నటువంటి హక్కుల కోసం మేము భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించుకుంటాం.
రేపు జనవరి ఇరవై ఐదవ తారీఖు నాడు పెద్ద గొప్ప బహిరంగ సభ జరుగుతూ ఉంది హైదరాబాద్లో. మహిళలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రకంగా అనేక అంశాలపైన చర్చ జరుగుతూ ఉంది. ఈ మూడు రోజులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో ఈ మహాసభ జరగబోతూ ఉంది. ఈ మహాసభలో ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని సవరణ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ ఉపాధి హామీ చట్టాన్ని సవరణ చేసింది. ఆ చట్టాన్ని కాపాడుకోవడం కోసం కూడా మహిళలు పోరాట దశకు దిగాలని చెప్పేసి, అదే రకంగా ఇవాళ మహిళల్ని పొదుపు సంఘాలకు సంబంధించిన దాంట్లో లక్షాధికారులను చేస్తానని చెప్పారు, వడ్డీ లేని రుణం ఇస్తానని చెప్పారు. కానీ వడ్డీతోటే ఈరోజు రుణాలు కట్టుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ అంశం మీద కూడా రేపు బహిరంగ సభలో చెప్పబోతా ఉంటారు, మహాసభలో కూడా చర్చించబోతూ ఉంటారు. రాబోయే కాలంలో మహిళలు ఏ రకమైన పోరాట దశను రూపొందించుకోవాలని చెప్పేసి, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల మీద పనిచేయాలని చెప్పేసి ఈ మహాసభ వేదిక కూడా ఉంది. అదే రకంగా ఇప్పటికే మహిళలు సరైన తిండి తినలేక ఆర్థిక భారాలు పెరిగి రక్తహీనతకు గురవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా లైంగికంగా దాడులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ అన్ని ప్రైవేటీకరణ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ కాంట్రాక్ట్ బేసిక్ మీద చేస్తున్న మహిళలకి కనీస వేతనం లేకుండా ఇవాళ పదివేల నుంచి పదిహేను వేల వరకు ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అందుకనే ఈ కార్మిక వర్గంలో పనిచేస్తున్న మహిళలందరూ కూడా సమాన పనికి సమాన వేతనం కావాలని చెప్పేసి మా ఐద్వా కూడా రేపు రాబోయే కాలంలో పోరాట దశను ఏదైతే పనికి చట్టం ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారంగానే జీవోలు అమలు చేయాలని చెప్పేసి కూడా మేము చర్చించబోతా ఉన్నాం. మరియు అదే రకంగా చూసినట్టయితే ఇవాళ విద్య, వైద్యం మహిళలకు దూరం అవుతున్న పరిస్థితి, మద్యాన్ని మాత్రం వేరులై పారిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అదే రకంగా బెల్ట్ షాపుల్ని ఊరూరా మరి పెంచిన పరిస్థితి కనపడతా ఉంది. వాటిని నియంత్రించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవాళ విఫలమవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకని వీటన్నిటి మీద కూడా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి అదే రకంగా మేము సాధించుకున్న ఫలితాలు ఐద్వాగా అనేక పోరాటాలు చేసి ఇలా ఆస్తి హక్కు కావచ్చు, ఇవాళ ఫోర్ నైంటీ నైన్ ఏ చట్టాన్ని కావచ్చు, తర్వాత గృహింస చట్టం కావచ్చు, నిర్భయ చట్టం కావచ్చు, ఇవన్నీ చట్టాలు కూడా పోరాటాలు చేసి సాధించుకున్నాం ఐద్వా తరపున. అందుకని ఇంకా అనేక ఇలా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా అమలు కోసం మరి భవిష్యత్తులో పోరాటాలు చేసి సాధించుకోవడం జరుగుతుంది, ఖచ్చితంగా సాధించుకుంటాము.